Hi friends, welcome to cine family two. Karthika Deepam serial మంచి టీఆర్పీ రేటింగ్తో ముందుకు దూసుకుపోతుంది. Karthika Deepam serial hero Nirupam Paritala Karthik క్యారెక్టర్లో నటిస్తున్నారు. అయితే ఈ మధ్య జరిగిన ఎపిసోడ్లో శౌర్య తండ్రిని నేనే, శౌర్య నాకు పుట్టిన కూతురు అని కార్తీక్ చెప్తాడు. శౌర్యకి కార్తీక్ తండ్రి అయితే మరి దీప పరిస్థితి? ఈ కథానాయకుకి క్యారెక్టర్ లేకుండా చేయటానికి ఇంతకంటే బలమైన సీన్ ఉంటుందా? అయితే శౌర్య కోసం తండ్రినని చెప్పడం తప్పు లేదు దీప అని సింపుల్గా అనేస్తాడు కార్తీక్. నేను నీ శ్రేయోభిలాషిని, మీరు నా బాధ్యత అని చెప్పడం దీప క్యారెక్టర్ని దిగజార్చడమే కాకుండా కార్తీక్ అనే కథానాయకుడికి కూడా క్యారెక్టర్ లేకుండా పోయింది. అయితే karthika deepam serial సీజన్ వన్లో దీపా కార్తీక్ పాత్రలే కీలకం. కానీ karthika deepam serial సీజన్ టూలో దీపా కార్తీక్ల క్యారెక్టరైజేషన్ పట్టుజారి బలహీనంగా మారడమే పెద్ద మైనస్గా మారిపోయింది. ఓకే ఫ్రెండ్స్, కార్తీక్ క్యారెక్టర్పై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.